తెలంగాణలో త్వరలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. అవును, telangana శాసన మండలిలో ఖాళీ అయిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహణకు రంగం సిద్ధమైంది. వచ్చే వారం 10 రోజుల్లో షెడ్యూల్ జారీ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఉప ఎన్నిక నిర్వహణ సన్నద్ధతపై ఇప్పటికే రాష్ట్ర అధికారులను నివేదిక అయితే కోరింది. ఆ స్థానానికి పల్లా రాజేశ్వర్ రెడ్డి 2021లో మార్చిలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2027 మార్చి వరకు కూడా పదవీకాలం అయితే ఉంది. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆయన జనగామ ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో ఎమ్మెల్సీ పదవికి గత డిసెంబర్ 9న రాజీనామా చేశారు. ఖాళీ అయిన నాటి నుంచి 6 నెలల్లో ఉప ఎన్నిక నిర్వహించాలనేది నిబంధన. ఆ ప్రకారం ఈ ఏడాది జూన్ 9వ తేదీలోగా ఈ ప్రక్రియ నిర్వహించాల్సి ఉందని ఎన్నికల సంఘం అయితే ఉన్నతాధికారులు అయితే చెప్పారు. తేదీలపై కసరత్తు. ఉప ఎన్నిక నిర్వహణకు సంబంధించిన తేదీలపై ఈసీ ఇప్పటికే కసరత్తు చేపట్టింది. మరోవైపు తెలంగాణలో 17 లోక్సభ నియోజకవర్గాలకు వచ్చే నెల 13న పోలింగ్ జరగనుంది. వాటితో పాటే కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఉప ఎన్నిక అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నికకు ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉంటాయనే దానిపై కూడా వివరాలు అయితే రాష్ట్ర అధికారులు అయితే ఈసీ అయితే కోరిందన్నమాట. సో మొత్తం మీద ఇది కూడా అదే టైంలో మ్యాక్సిమం ఈ ఉప ఎన్నిక కూడా పట్టభద్రులకు సంబంధించిన ఉప ఎన్నిక కూడా ఎమ్మెల్సీ ఎన్నిక కూడా పెట్టబోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.